మారుతున్న కాలంలో మారని విలువల కోసం తపించిన వ్యక్తి సూదిని జైపాల్ రెడ్డి గారు అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి గారి ఎనభై మూడవ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని ధర్మాపూర్ జేపీఎన్సీ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన జైపాల్ రెడ్డి గారి జయంతి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జైపాల్ రెడ్డి గారు దేశంలో ఉత్తమ పార్లమెంటేరియన్ గానే కాకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం దేశంలోని అన్ని రాజకీయ పార్టీలతో సమన్వయం చేసి అత్యంత కీలక పాత్ర పోషించిన మహబూబ్ నగర్ మట్టి బిడ్డ అని ఆయన చెప్పారు. మచ్చలేని వ్యక్తిత్వం, అద్భుతమైన వాగ్దాటి, ఎవరితోనైనా కలిసిపోయే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఈ కాలంలో మన మధ్యలో ఉండడం మన అదృష్టమన్నారు. అనేక అభివృద్ధి పనులు చేసినప్పటికీ గొప్పగా చెప్పుకోకపోవడం వారి సుగుణాలు అని, వారు చేసిన గొప్ప పనులకు నిదర్శనం తెలంగాణ రాష్ట్రమని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం వారు చేసిన కృషిని ఎప్పటికీ మర్చిపోరాదని, తెలంగాణ ప్రజలు ఎప్పటికీ జైపాల్ రెడ్డి గారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన చెప్పారు. అనేక పర్యాయాలు దేశం ఎదుర్కొంటున్న సమస్యలపైన అభ్యంతరకరమైన భాష లేకుండా సున్నితంగా చెప్పడం జైపాల్ రెడ్డి గారికే చెల్లిందని, కేంద్ర ప్రభుత్వంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా, పెట్రోలియం శాఖ మంత్రిగా పనిచేసిన ఎక్కడ అవినీతికి తావు లేకుండా స్వచ్ఛమైన రాజకీయ నాయకుడిగా జైపాల్ రెడ్డి గారు జీవించారని అన్నారు. జైపాల్ రెడ్డి గారి జీవిత చరిత్రను పార్లమెంట్లో వారి ప్రస్థానాన్ని యువతకు మరియు నేటి రాజకీయ నాయకులకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అందుకే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని, రానున్న విద్యా సంవత్సరంలో వారి జీవిత చరిత్ర పాఠ్య పుస్తకాల్లో ఉండే విధంగా ఎన్సీఈఆర్టీకి లేఖ వ్రాస్తారని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా జైపాల్ రెడ్డి స్ఫూర్తి పురస్కారం రెండు వేల ఇరవై ఐదును దుప్పల్లి శ్రీరాములకు, వరకవులు నరహరిరాజుకు అందించి ఘనంగా సన్మానించారు.
మారుతున్న కాలంలో మారని విలువల కోసం తపించిన గొప్ప వ్యక్తి జైపాల్ రెడ్డి గారు. ఉత్తమ పార్లమెంటేరియన్గా దేశవ్యాప్తంగా గుర్తింపు కలిగిన నాయకుడు. సిద్ధాంతపరంగా, వ్యక్తిగతంగా వారిని విభేదించవచ్చు, విమర్శించవచ్చు, కానీ మచ్చలేని వ్యక్తిత్వం, అద్భుతమైన వాక్పటిమ, విషయాన్ని అమూలాగ్రం అర్థం చేసుకొని తేట తెలుగులో అరటిపండు ఒలిచిపెట్టి చెప్పినట్టు చెప్పే వాగ్దాటి, ఎవరితోనైనా కలిసిపోయే వ్యక్తిత్వం, ఎవరినైనా ఒప్పించే గుణం, ఆశయంలో దృఢత్వం, ఇవన్నీ కలిపి మనకు ఒక ఆదర్శమూర్తిగా జైపాల్ రెడ్డి గారిని నిలబెట్టింది. ఈ కాలంలో అటువంటి నాయకుడు మన మధ్యలో ఉండడం, మన ప్రాంతం వాడు కావడం, మనకు అతి సమీపంలోనే మన చుట్టూ ఉండడం, ఈ పార్లమెంటుకు ఎంపీగా రెండు పర్యాయాలు ఉండి కేంద్ర మంత్రిగా ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, చేసిన వాటిని గొప్పగా చెప్పుకోకపోవడం, ఇవన్నీ కూడా వారి సుగుణాలు. జైపాల్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేయరు అనేది ఒక అపవాదు ఉండే, కానీ అది ముమ్మాటికి తప్పు. డెవలప్మెంట్ చేసేవాడు కానీ నేను చేసినా అని చెప్పి ఎక్కడా కూడా చెప్పుకోలే. ఎంతసేపు వారి సిద్ధాంతపరమైన పోరాటం వాటి మీద దృష్టి పెట్టిండు, కానీ చేసిన అభివృద్ధి పనులను, గొప్ప పనులను చెప్పుకునే దానికి ఆయన ఎక్కడ ఎప్పుడు కూడా సమయం కేటాయించారు. ఈరోజు వారు చేసిన గొప్ప పనులకు నిదర్శనం తెలంగాణ రాష్ట్రం. వారి కంట్రిబ్యూషన్ తోటి వచ్చిన ఈ రాష్ట్రంలో మనం అందరం కూడా అభివృద్ధి ఫలాలను ఈరోజు అనుభవిస్తా ఉన్నాం. ఇన్ని లక్షల కోట్ల అభివృద్ధి పనులు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నాయంటే దానికి మునిగిపోతున్న తెలంగాణ అనే ఒక స్వప్నాన్ని దారం వేసి మళ్ళీ పైకి తీసుకొచ్చి ఒక రాష్ట్రంగా ఆ స్వప్నాన్ని నిజం చేసిన అతి ముఖ్యమైన వ్యక్తులలో మన జైపాల్ రెడ్డి గారు కూడా ఉండడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అందుకే వారిని ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సరే, వారి సిద్ధాంతాలు అభిప్రాయాలతో ఒక్కొక్కసారి మనం అంగీకరించకపోవచ్చు, వారి రాజకీయాలతోటి మనం ఏకీభవించకపోవచ్చు, కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం వారు చేసిన కృషిని, ఆఖరి నిమిషంలో వారు తీసుకున్న చొరవని ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోకూడదు. మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఈరోజు మీరు అసెంబ్లీలో చూస్తూ ఉన్నారు, మొదటిసారి ఎమ్మెల్యేలైన వ్యక్తుల వీరంగాలు చూస్తూ ఉన్నారు, వాళ్ళ మాట చూస్తూ ఉన్నారు, వాళ్ళ భాష చూస్తూ ఉన్నారు, ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తుల భాషలో కూడా చూస్తూ ఉన్నారు. కానీ దాన్ని మనం జైపాల్ రెడ్డి గారి భాషతో కంపేర్ చేసుకుంటే అసలు ఆ పదవులకు అనర్హులు, ఎందుకు ప్రజలు వీళ్ళకు ఓట్లేసి గెలిపిస్తారు అని చెప్పి చాలా మంది బాధపడతా ఉంటారు. మూడు నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా కల్వకుర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉండి మహబూబ్ నగర్ పార్లమెంటుకు, మిర్యాలగూడ పార్లమెంటుకు, చేవెళ్ల పార్లమెంటుకు ఎంపీగా ఉండి అనేక పర్యాయాలు పార్లమెంట్లో తన వాణిని వినిపించారు. దేశం ఎదుర్కొంటున్న అనేక క్లిష్ట సమస్యల మీద తనదైన శైలిలో ప్రసంగించి ఆ సమస్యలకు ఒక పరిష్కారం కనుగొనే ప్రయత్నం తనదైన శైలిలో తన భాషతో చేశారు. ఎక్కడ కూడా అభ్యంతరకరమైన భాష కానీ, అవతలి వాళ్ళని నొప్పించే తత్వం కానీ లేదా ఆ పద ప్రయోగాలు కానీ లేకుండా ఎంత సున్నిత ఎంత ఇంపార్టెంట్ విషయమైనా సున్నితంగా చెప్పగలిగే నేర్పు జైపాల్ రెడ్డి గారి సొంతం. నిజంగా ఈరోజు భారతదేశం గుర్తించుకునే పార్లమెంటేరియన్లలో ఒక వాజ్పేయి గారు, ఒక జైపాల్ రెడ్డి గారు, ఇట్లాగా వేళ్ల మీద మనం ఈరోజు లెక్క పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంకి వస్తే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయంలోకి వస్తే జైపాల్ రెడ్డి గారు అందరికంటే కూడా మేటైన తీటైన వ్యక్తిగా నిలిచిపోతారు. వారి ఉపన్యాసాలు ఎన్నో విన్నాం మనం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విన్నాం, అధికార పక్షంలో ఉన్నప్పుడు విన్నాం. వారు కేంద్ర మంత్రిగా అనేక ఉపన్యాసాలు చేశారు. కేంద్ర ప్రసార శాఖ మంత్రిగా, అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా, సైన్స్ అండ్ టెక్నాలజీ కల్చర్ మంత్రిగా అనేక పర్యాయాలు వారు పార్లమెంట్లో ప్రసంగించింది. పెట్రోలియం శాఖ మంత్రిగా కూడా వారు ఉన్నారు. ఎక్కడ ఏ మంత్రిత్వ శాఖలో ఉన్నా ఒక వినూత్నమైన పంతాలో ఎక్కడ అవినీతికి తావు లేకుండా, ఎవరు కూడా తనను వేలెత్తి చూపకుండా ఒక స్వచ్ఛమైన జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని గడిపినారు. అటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఈ తరం రాజకీయ నాయకులకు ఎంతైనా ఉంది. ఇప్పుడు చూస్తున్న రాజకీయ నాయకులకు వారు అనుసరించిన శైలికి ఎంతో తేడా ఉంది. అందుకే నేను ఈ వేదిక నుంచి మన ప్రభుత్వానికి కావచ్చు, పెద్దలకు కావచ్చు, మరి ఇక్కడి నుంచి ఆ మెసేజ్ పోతుందా లేదా తెలియదు, కానీ రాబోయే రోజుల్లో పాఠ్యాంశాల్లో జైపాల్ రెడ్డి గారి జీవిత చరిత్ర, ముఖ్యంగా పార్లమెంట్లో వారి అనుభవాన్ని ఒక పాఠ్యాంశంగా పెడితే ఖచ్చితంగా భావి సమాజానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. ఇదే విషయాన్ని సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడినాం కాబట్టి రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ ఎస్సీఈఆర్టీ వాళ్ళకు కూడా ఒక లేఖ రాసి దీని మీద విచారణ చేయమని చెప్పి నా వంతు బాధ్యతగా నేను కోరదలుచుకున్నాను. రోజు రోజుకు రాజకీయ నాయకుడు అంటేనే తిట్టాలే, హుంకరించాలి, అవతలి వ్యక్తి వ్యక్తిత్వాన్ని కించపరచాలి, ఇట్లయితేనే యూట్యూబ్లో వ్యూస్ వస్తే నేను పాపులారిటీ పెరుగుతా అని చెప్పి అనుకునే ఈ కొత్త తరం రాజకీయ నాయకులకి జైపాల్ రెడ్డి గారు ఒక ఎగ్జాంపుల్గా, అంటే ఎట్లా ఉండాలి ఒక రాజకీయ నాయకుడు, ఎట్లా ఎట్లా స్ఫూర్తి పొందాలి ఇటువంటి రాజకీయ నాయకులకు అని చెప్పి నేర్చుకునే అవసరం ఉంది. అందుకే వీరి జీవిత చరిత్రను, పార్లమెంట్లో వారి ప్రస్థానాన్ని ఖచ్చితంగా మా రాజకీయ నాయకులు వినాలే, చదవాలి, భావి భారత పౌరులు వినాలే, చదవాలి. కాబట్టి ఈరోజు ఎవరు వారి జన్మదినాన్ని జరిపినా జరుపుకోకుండా మహబూబ్ నగర్లో ఖచ్చితంగా ఈ విద్యాలయంలో వారి జన్మదినం జరుగుతుంది కాబట్టి ఇక్కడ వారిని గుర్తుంచుకుంటాం. కాబట్టి ఈ రవికుమార్ గారు కూడా హైదరాబాద్లో ఇంజనీరింగ్ కాలేజీ పెట్టుకోలేదు, రూరల్ ఏరియాలో ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టుకున్నారు. వందలాది మంది ఇంజనీరింగ్ పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలో రూరల్ ఏరియాస్లో పర్మిషన్స్ తెచ్చుకున్నారు. ఎందుకంటే సిటీలో రావు కాబట్టి, ఇక్కడ ల్యాండ్ తక్కువ ధరకు దొరుకుతుంది కాబట్టి. కానీ చాలా మంది వివిధ కారణాల చేత హైదరాబాద్కు షిఫ్ట్ చేసుకున్నారు ఇంజనీరింగ్ కాలేజ్, రంగారెడ్డి జిల్లాకు మారిపోయినాయి. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మహబూబ్ నగర్ జిల్లా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అందుబాటులో ఉండాలని చెప్పి ఈ ఇంజనీరింగ్ కాలేజీ ఇన్ని సంవత్సరాల పాటు ఇక్కడ నిలిపి నడపడం నడపడంలోనే వారు సమాజానికి ఎంతో గొప్ప సేవ చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. కొన్ని వేల మంది ఇంజనీర్లను తయారు చేసి ఉంటారు. వాళ్ళు ప్రపంచంలో ఎన్నో దేశాల్లో ఈరోజు తమ కాళ్ళ మీద తాము నిలబడి ఉద్యోగాలు, వ్యాపారాలు, మిగతా వృత్తుల్లో స్థిరపడి ఉంటారు. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ విద్యాలయం ఒక డిగ్రీ చేతికిచ్చి ప్రపంచంలో నువ్వు సాధించగలుగుతావు అన్న ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చి పంపించింది. అందుకు రవికుమార్ గారు గారికి రవికుమార్ గారికి వారిని ప్రోత్సహించి వెన్నంటి ఉన్న పెద్దలందరికీ, ఇప్పుడు సహకరిస్తున్న పెద్దలకు, ఇక్కడ పాఠాలు చెప్తున్న అధ్యాపకులకు, ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వ్యవస్థ రవిప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ కలకాలం ఉండాలి, ఇది ఒక యూనివర్సిటీ స్థాయికి చేరుకోవాలి, ఇంకా అనేక వేల మందికి ఇక్కడ మంచి ఉన్నతమైన విద్య ఇక్కడ దొరకాలి, అనేక వేల మందికి ఇక్కడ ఉపాధి కల్పించాలా. మొత్తం మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలోనే ఒక ప్రతిష్టాత్మకమైన విద్యాలయంగా ఇప్పుడు పేరు తెచ్చుకుంటుంది. రాబోయే రోజుల్లో ఒక విశ్వవిద్యాలయంగా పేరు తెచ్చుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మిత్రులు రవికుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
Audio Jungle.